ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, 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 నిత్య నివాసియగు దేవ స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి యగు దేవ స్తోత్రం, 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 స్తోత్రం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని వాగ్దానం చేసిన దేవా స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఈ సాయంకాల సమయంలో జరుగుతున్న ఆరాధన బట్టి మీకు వందనాలు. నిన్ను పాడి ఆరాధించి మీ నామమును ఘనపరుస్తూ ఉండగా మా మధ్యలోనికి దిగిరండి. ప్రతి స్వరమును బలపరచమని అడుగుతూ ఉన్నామయ్యా. వాయిద్యములో మీ సన్నిధిని కృప తోడయించండి. నీ ఆత్మతో నింపి అభిషేకించమని అడుగుతూ ఉన్నాము తండ్రి. అయ్యా, నీ సన్నిధిలో తండ్రి, అయ్యా ఆరాధనలో మా అందరిలో మీరుండమని అడుగుతూ ఉన్నాం. ఈ స్థలమందు మీరు సంచరించమని ప్రార్థిస్తున్నామయ్యా. వాక్యమైన దేవుడిగా మీరు మాతో కూడా మాట్లాడండి. నీ వాక్కులోని శక్తిని మాకు దయచేయండి అయ్యా. నిశ్చయముగా మీరు మమ్మలను బలపరచండి. నీ సన్నిధి మాతో కూడా ఉంచి నీ ఉన్నతమైన కార్యములు జరిగించి తండ్రి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, అనుక్షణం నన్ను అనుపాపవలే కాచిన కృపా.
శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, అనుక్షణం నన్ను కన్ను పాపవలే కాచిన కృపా, అనుక్షణం నన్ను కన్ను పాపవలే కాచిన కృపా. తల్లి తన బిడ్డ తను మరచిన నేను మరువ లేనంటివే, తల్లి తన బిడ్డ తను మరచిన నేను మరువ లేనంటివే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే.
శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, అనుక్షణం పాపవలే కాచిన కృపా. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, నా కృపా నిన్ను వీడదని అభయమిచ్చితివే. నా కృపా నిన్ను వీడదని అభయమిచ్చితివే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా. హల్లెలూయా.
హల్లెలూయా. Praise the Lord.
Praise Lord, హల్లెలూయా. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము. అనుదినము. మాట ఇచ్చి నెరవేర్చువాడా, మార్పులేని యాజకుడా, మారని నీ కృప నా ఎడ చూపి మమతతో నింపితివే. మాట ఇచ్చి నెరవేర్చువాడా, మార్పులేని యాజకుడా, మారని నీ కృప నా ఎడ చూపి మమతతో నింపితివే. పాడి పొగడెదను పరవశించుచు నీ కృపా మహిమకు కీర్తి కలుగుటకై. పాడి పొగడెదను పరవశించుచు నీ కృపా మహిమకు కీర్తి కలుగుటకు. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము. అనుదినము. దూతల కంటే అతి శ్రేష్ఠుడా, మా ప్రధాన యాజకుడా, నిత్య విమోచన నాకీచుటకే నీవే బలి అయితివా.
దూతల కంటే అతి శ్రేష్ఠుడా, మా ప్రధాన యాజకుడా, నిత్య విమోచన నాకీచుటకే నీవే బలి అయితివా. ఆరాధించెదను ఆత్మానందముతో నీ ప్రేమ త్యాగమును నిత్యము తలపోయుచు. ఆరాధించెదను ఆత్మానందముతో నీ ప్రేమ త్యాగమును నిత్యము తలపోయుచు. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము. అనుదినము. మెల్కీసెదెకును షాలేము రాజా, సర్వోన్నతుడైన యాజకుడా, సంపూర్ణమైన దీవెనలతో ఆశీర్వదించితివే. మెల్కీసెదెకును షాలేము రాజా, సర్వోన్నతుడైన యాజకుడా, సంపూర్ణమైన దీవెనలతో ఆశీర్వదించితివే. స్తుతిగానము చేయుచు దినమెల్ల కీర్తింతును నీ ధర్మశాస్త్రమును నిత్యము ధ్యానించుచు. స్తుతిగానము చేయుచు దినమెల్ల కీర్తింతును నీ ధర్మశాస్త్రమును నిత్యము ధ్యానించుచు. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము. అనుదినము అనుక్షణము నారాధనకు ఆధారము.
నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, అనుదినము అనుక్షణము నా ఆరాధనకు ఆధారము, అనుదినము. హల్లెలూయా.
హల్లెలూయా. నా కాపరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా. ఏమివ్వగలను నీ ప్రేమకు, ఏమివ్వగలను నీ ప్రేమకు, వర్ణించలేనిది నీ ప్రేమ, వర్ణించలేనిది నీ ప్రేమ. నా కాపరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా. గాఢంధకారములో నేనుండగా నీ ప్రేమ నాపై చూపితివే. గాఢంధకారములో నేనుండగా నీ ప్రేమ నాపై చూపితివే. ఏమివ్వగలను కరుణ సంపన్నుడా, ఏమివ్వగలను కరుణ సంపన్నుడా. ఆశ తీరా ఆరాధించెదను, మనసారా నిన్నే పొగడెదను. ఆశ తీరా ఆరాధించెదను, మనసారా నిన్నే పొగడెదను. నా కాపరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా. ప్రతి ఉదయమున నీ కృపతో మము తృప్తి పరచుచుంటివే. ప్రతి ఉదయమున నీ కృపతో మము తృప్తి పరచుచుంటివే. సకల శ్రీవారముల కారణభూతుడు, సకల శ్రీవారముల కారణభూతుడు, నీ ప్రసన్నత మా మీద నుంచి మా చేతి పనులను స్థిరపరచుము. నీ ప్రసన్నత మా మీద నుంచి మా చేతి పనులను స్థిరపరచుము. నా కాపరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా. పరలోక మహిమను నాకై విడచి రిక్తునిగా మారితివే. పరలోక మహిమను నాకై విడచి రిక్తునిగా మారితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఇంతగా నన్ను ప్రేమించితివే. రక్షణ పాత్రను నే చేతబూని కృతజ్ఞతార్పణ చెల్లింతును. రక్షణ పాత్రను నే చేతబూని కృతజ్ఞతార్పణ చెల్లింతును. నీ ప్రసన్నత మా మీద నుంచి మా చేతి పనులను స్థిరపరచుము. నీ ప్రసన్నత మా మీద నుంచి మా చేతి పనులను స్థిరపరచుము. ఆశ తీరా ఆరాధించెదను, మనసారా నిన్నే పొగడెదను. ఆశ తీరా ఆరాధించెదను, మనసారా నిన్నే పొగడెదను. నా కాపరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా.
ఏమివ్వగలను నీ ప్రేమకు, ఏమివ్వగలను నీ ప్రేమకు, వర్ణించలేనిది నీ ప్రేమ, వర్ణించలేనిది నీ ప్రేమ, నా కాపరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. Hallelujah. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికాటినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికాటినను. వరద వలె భక్తిహీనుల బోలిన, వరద వలె భక్తిహీనుల బోలిన, విడలక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలుగించువాడవు,
నా చీకటిని వెలుగుగా చేయును, నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసిన బలమైన దేవుడు, వెలుపల చేసిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, అపజయమీచును అపవాదికి, అపజయమీచును అపవాదికి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. నా కాళ్ళను లేడి కాళ్ళగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి, నా కాళ్ళను లేడి కాళ్ళగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి, రక్షణ కేడము నాకందించి, రక్షణ కేడము నాకందించి, అక్షయముగా తన పాశము చేసిన, అక్షయముగా తన పాశము చేసిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా, యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవే. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి గానము చేసెద, హల్లెలూయా స్తుతి గానము చేసెద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.